హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు మీ బ్రేక్ఫాస్ట్ ఏంటి?
ఇడ్లీ చట్నీ,
పల్లీ చట్నీ. నేను ఇచ్చుకున్నదనమాట 20 రూపాయలది పిండి, 10 రూపాయలు ఏడు గుళ్ళు.
బాగుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంది.
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మా ఆయన కూలి పనికి వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్. టెంట్ హౌస్ పనిలోకి వెళ్తున్నారని చెప్పాను కదా, వెళ్ళిపోయారు. ఈరోజు బాత్రూమ్ వర్క్ చేయడానికి మేస్త్రులు రాలేదనమాట, సెలవు తీసుకున్నారంట. పొద్దున్నే ఫోన్ చేసి కనుక్కుని ఇంకా వాళ్ళు రావట్లేదు కదని చెప్పి ఇంకా కూలి పని ఎందుకు పోగొట్టుకుంటాం అనేసి పనిలోకి వెళ్ళిపోయాడు. నేనైతే పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇప్పుడే పోయి అంటించాను. చారు అయితే మరుగుతుంది. చారు కాస్త చాలా అవుతుంది కదా, చారు చెయ్యి అని అన్నాడు మా ఆయన. చారు చేయలేదు ఈ మధ్యకాలంలో అసలు నేను, అందుకే చారు చేశాను. చారులో నంచుకోనాక సైడ్ డిష్గా ఏం చేస్తున్నాను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు ఫుల్ సపోర్టివ్గా ఉంటుందన్నమాట. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చారు అయితే మరుగుతుంది. ఇది దింపేసి ఇప్పుడు ఎసరెడతాను. చాలాసేపు నుంచి మరిగేస్తుంది చారు, ఆల్రెడీ అడుక్కుపోయింది, ఇప్పుడే సగం మరిగిపోయిన చారు. నీళ్ళకెళ్ళి వచ్చేటప్పటికి ఇంకా పొద్దున్నే ఇంకా పని చేయంతాను కదా ఇక్కడే అనేసి తెద్దాం లేదా టైంలో అనుకున్నాడు మా ఆయన. కాకపోతే ఇంకా వీళ్ళు రావట్లేదు కదా మేస్త్రులు, ఎందుకు కూలి పని పోగొట్టుకుంటాం అనేసి ఇంకా కంగారు కంగారుగా పనిలోకి వెళ్ళిపోయాడు అనమాట. నేను తెచ్చుకున్న నీళ్ళు మంచినీళ్ళు పొయ్యి అంటిచ్చేసి ఇదైతే చారు మరిగిపోయింది. ఈ లోపలని ఇసుక కూడా పోగొట్టుండిచ్చాము జల్లిద్దాం కదని, ఇంకా రాలేదు కదా అందుకనేసి పనిలోకి వెళ్ళిపోయారు అనమాట. ఈ గోడ ఈ గోడ అయ్యింది లోపల శుభ్రంగా తడిపేసాం పొద్దున్నేని. వాతావరణం కొంచెం మబ్బుగా ఉంది అలాగే కానీ. చారు పక్క దింపేసి ఎసరెట్టాను కదా, ఈ లోపల చారులోకి నంచుకున్నాకే సైడ్ డిష్ ప్రిపేర్ చేస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్, చేస్తున్నాను అనమాట. ఇది తెలపిండి, 20 రూపాయలది కొన్నాను తెలపిండి, తెలగపిండి. నేనైతే ఇది రెండోసారి చేయడం. ఫస్ట్ సారి చేసినప్పుడు అయితే ఘోరంగా ఫెయిల్ అయిపోయింది.
ఏంటి ఇందులో ఎన్ని నీళ్ళు వేయాలో తెలదు నాకు. నీళ్ళు ఎక్కువ వేసేసి పులోమని మంటేడేసి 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 గట్టిగా నీళ్ళు సపరేట్ అయిపోయి తెల్లపిండి ఏమో దగ్గరికి అయిపోయింది. మా నాన్న మా అమ్మ తెగ నవ్వేసుకున్నారు అప్పుడు. ఈసారి అయినా ఎలా ఉంటుందో ఏటో. ముందుగానే కోసి పెట్టుకున్నాను. కరివేపాకు కొద్దిగా ఒలినట్టు ఉంది కానీ పర్లేదు బాగానే ఉంది. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పసుపు, ఉప్పు, కారం గట్రా వేయట్లేదు. ఇంకా ఎలా ఉంటుందో చూడాలి ప్రయోగం సెకండ్ టైం. తెల్లపిండి అయితే ఉత్తి నోటిని తినడానికి బాగుంటుంది, చారులో నంచుకోవడానికి బాగుంటుంది. మా అమ్మ అయితే చాలా బాగుంటుంది తెలగపిండి. నీళ్ళు ఎక్కువ వేసేసి పులోమని మంటడేసి అది ఇప్పటికీ మర్చిపోదు మా అమ్మ. తెల్లపిండి ప్రతిసారి గుర్తు చేసుకుంటుంది. మర్చిపోలేకుండా బుజ్జమ్మ నువ్వు తెల్లపిండి అస్సలు మర్చిపోలేకపోతున్నాను నేను అని అంటది. నీళ్ళు ఎక్కువ పెత్తనే మళ్ళీ మొన్నట్లాగా అప్పట్లాగా అనేసి అంటే చాలా రోజులు అవుతుంది వండి చూసుకుని వేసుకుంటున్నాను అనమాట. ఇలా ఉండలు లేకుండా కలిపేసుకుని కొద్దిగా కరివేపాకు వేస్తాను. తెల్లపిండితో పాటు కరివేపాకు కూడా ఉడికితే బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు. వెండి రొయ్యలు ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్, తెల్లపిండి కొన్నాను కదా అనేసి. వెండి రొయ్యలు తెల్లపిండి సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా కామెంట్ చేయండి. నేనైతే అమ్మ వండితేనే తింటాను. నేను వండడం అన్న మానేసాను కానీ ఇప్పుడు దాకా వండలేదు. సెకండ్ టైం ఎలా ఉంటుందో ఏటో మీరే చూడాలి. ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కలిపాను. అన్నం కూడా అరిచేసాను, పొయ్యి ఆరింది.
మూత తేవాల. ఆర్పు తీసేసాను. ఎక్కడ వరకు ఉడికిందో చూద్దాం తెల్లపిండి. భయంతో నీళ్ళు తక్కువ వేసాను అనమాట, అందుకే ఇలా ఉంది. అయినా కొంచెం ఉంది వాటర్ ఇంకా. సరిగ్గా కనిపిస్తుందో లేదో కానీ అద్దుకోండి. ఆ వాటర్ కూడా శుభ్రంగా దగ్గరికి అయ్యేదాకా మంట పెట్టాలి. రెడీ అయిపోయింది తెల్లపిండి. తాలింపు వేసేస్తాను ఇంకసారి. పొడి పొడి ఆడుతొచ్చింది. ఎండు రొయ్యలు శుభ్రంగా 2 సార్లు కడిగి మళ్ళీ నీటిలో నానబెట్టాను, ఇసుక ఏమైనా ఉంటే పోతుందని. డైరెక్ట్ నూనెలో వేసినప్పుడు నీళ్ళు కట్ట పడితే తోలుతుందని తీసేస్తున్నాను అనమాట. భలే కనపడుతున్నాయి రొయ్యలు. ఇటెక్కిపోయింది ఇది సెల్ అక్కడ సెట్ చేసేటప్పుడు. కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు. ఇవి అయితే ఎండు రొయ్యలు శుభ్రం కడిగెట్టుకున్నాను కదా.
వెల్లుల్లిపాయలు కూడా వెంటనే వేసేస్తున్నాను. వెండి రొయ్యకి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ పడుతుంది కదా, బాగుంటుంది టేస్ట్. ఇంకా జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు. భలే వాసన వచ్చేస్తుంది తాలింపు. ఎండు రొయ్యలు తెలగపిండి రెడీ.
చాలు.
సారు సారు అన్నా కదా, సారు కాసాను.
ఏం చారు? పప్పు సారా?
ఉత్తు సారే.
ఉత్సారా?
ఇదిగో.
ఏ చారు కాసినా కట్టుకి చారు లాంటిది.
లాంటిది కాదు, ఇది నిజం సారే. నిజం సారు.
ఇప్పుడు ఏంటిది?
ఉత్తి సారు.
ఉత్తి చారు. చారు లాంటిది కాదు కదా.
కాదు.
మరి అది?
ఇదేమో ఎండు రొయ్యలు తెల్లపిండి. ఫస్ట్ సారి ఉన్నప్పుడు ఉల్టా అయింది కదా, ఈసారి బాగా సక్సెస్ అయింది.
ఏంటి?
తెల్లపిండి ఎండు రొయ్యలు ఫస్ట్ సారి ఉన్నప్పుడు నీకు గుర్తుండదులే, ఛానల్ అవుతుంది కదండి.
నాకు జ్ఞాపకం లేదు అయితే.
నీరు నీరులా ఉంది తెల్లపిండి ఏర్పాటు, నీరు ఏర్పాటు అయిపోయి అప్పుడు ఉన్నప్పుడు. ఇప్పుడు బాగానే ఉన్నది. దా తింది.
వెయ్యి వడ్డించు.
వడ్డించేసి.
కర్రీ వడ్డించు. కర్రీ కాదు కదా.
కర్రీ కాదు ఇది. చిన్నోడికి ఇష్టమే తెల్లపిండి.
మాకు ఇష్టమే రొయ్యలు.
తెల్లపిండి కాదు,
పొడి పొడి ఆడితే బాగుంది కదా. చాలా తర్వాత ఎత్తండి.
తెల్లపిండి రొయ్యలు. కానీ తెల్లపిండిలో రొయ్యలే బాగుంటాయి.
రొయ్యలే బాగుంటాయి.
తెల్లపిండి ఏమో పప్పు చారు ఉంటుందా, పప్పు చారు తేట ఉంటుంది, తేట పలచగా కాసింది, అందులో బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
అదే పలచగా కాసింది, నంచుకోనాక
అది ఇది కలుపుకుని తినాలి. ఫస్ట్ నేను రొయ్య తింటాను.
రొయ్యలు కడిగి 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 సప్పగైపోయి ఉప్పు తగ్గిపోయింది. ఇంకా ఉప్పు ఉంటాయి కదా మరి రొయ్యలు ఆల్రెడీ చితక కడిగేసాను. ఇంకా
కడిగావా? టేస్ట్ చూడాలైతే రొయ్య అయితే సూపర్ ఉంది. నువ్వు తిన్నావా?
ఎక్కడ వంట అయింది, అన్నీ చదిరాని లోపల నువ్వు వచ్చావు.
మరి రొయ్య తినే నేను ముద్ద అయితే
తిన్ను ఫస్ట్ నువ్వు.
మామూలే.
మామూలే అంటే
తెల్లపిండి తీయగానే ఉంటుంది.
తీయ ఉందా తెల్లపిండి? ఏ
నిజమే, తెల్లపిండి తీయగానే ఉంటుంది. కావాలి
నేను ఆల్రెడీ టేస్ట్ చేసాను అది ఎలా తీయగానే ఉంది.
ఎలా ఉందా అది, అందుకే మామూలు అన్నాను నేను. కానీ రొయ్యలు బాగున్నాయి. నీకు ముద్ద అడుతుందా?
ఉప్పు సరిపోయిందా?
ఉప్పు సరిపోయింది, ముద్దట్టుకో. ఎలా ఉందా?
బాగుంది కానీ కొంచెం తీయ ఉంది. తీగ ఎందుకుందంటే తెల్లపిండి పరమాత్మ తిట్టేసుకుంటున్నాను నేను.
నేనేం తిట్టుకోలేదులే.
తెల్లపిండిలో కల్తీ జరిగింది, కంప్లైంట్ చెయ్యాల.
గాడిద గుడ్డేం కాదు, తెల్లపిండి తీయగానే ఉంటుంది.
తీగ ఉంటుందా? తిను తిను.